Hi friends, అందరికీ నమస్కారం. బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడనం, కోస్తాంధ్ర తెలంగాణలో మళ్లీ వర్షాలు. బంగాళాఖాతంలో ఏర్పడు తుఫాన్ పేరు రెమల్గా నామకరణం చేశారు. Welcome to A P weather news. Daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. టుడే వెదర్ అప్డేట్ ఏమిటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఇవాళ కోస్తాంధ్రలో కొన్ని చోట్ల అక్కడక్కడ తేలికపాటి మేఘాలు వచ్చే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. రాగల రెండు రోజులు కోస్తాంధ్ర తెలంగాణలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు మాత్రమే నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో ఇటు కోస్తాంధ్ర తెలంగాణలో రాగల రెండు రోజులు తేలికపాటి వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలుపుతున్నారు. ముప్పై నుండి నలభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే అటు కోస్తాంధ్ర తెలంగాణలో ఎండలు కూడా తీవ్రంగా పెరిగే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. గరిష్టంగా నలభై రెండు నలభై మూడు డిగ్రీల దాకా వెళ్ళే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలుపుతున్నారు. ఇదిలా ఉంటే నైరుతి పశ్చిమ మధ్య బంగాళాఖాతాన్ని ఆనుకుని ఈరోజు అల్పపీడనం ఏర్పడినట్టు భారత వాతావరణ శాఖ వెల్లడించింది. నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన ఆవర్తనాల ప్రభావంతో ఇది ఏర్పడినట్టు వాతావరణ శాఖ తెలుపుతున్నారు. రానున్న ఇరవై నాలుగు గంటల్లో ఇది వాయుగుండంగా మారుతుందని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఇటు తమిళనాడు నుంచి రాయలసీమ వరకు ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల ఎత్తులో ఒక ఆవర్తనం విస్తరించి ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. గురువారం ఉదయానికి ఈశాన్య దిశగా ఈ అల్పపీడనం కదిలే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలుపుతున్నారు. ఈ అల్పపీడనం మధ్య బంగాళాఖాతంలోకి వెళ్ళి రాగల ఇరవై నాలుగు గంటలు వాయుగుండంగా మారే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. తర్వాత మరింత బలపడి మే ఇరవై ఐదో తేదీ రాత్రికి ఒరిస్సా, పశ్చిమ బెంగాల్ మధ్య తీరానికి చేరువయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. అటు ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా, తమిళనాడు, పశ్చిమ బెంగాల్ పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలుపుతున్నారు. అటు సముద్రం అల్లకల్లోలంగా మారే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అధునాతన పరికరాలు సిద్ధం చేసుకుని తుఫాన్ని ఎదుర్కొనేందుకు సిద్ధం కావాలని వాతావరణ శాఖ తెలిపింది. మత్స్యకారులు చేపల వేటకు వెళ్ళొద్దని, వెళ్ళిన వారు గురువారం ఉదయానికల్లా వెనక్కి వచ్చేయాలని అధికారులు సూచిస్తున్నారు. మరో రెండు రోజులు వర్షాలు కొనసాగే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు తమిళనాడులో ఏడు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసినట్టు వాతావరణ శాఖ అధికారులు తెలుపుతున్నారు. ఇదిలా ఉంటే దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా, తమిళనాడు, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాలు అప్రమత్తంగా ఉండాలని, ఎక్కడ తీరం దాటేది ఇంకా స్పష్టత రాలేదని వాతావరణ శాఖ తెలిపింది. కృష్ణా, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, ప్రకాశం జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తా జిల్లాలైన తిరుపతి, చిత్తూరు, నెల్లూరు అక్కడక్కడ ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ అంచనా వేస్తున్నారు. ఇటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమలో కడప, కర్నూలు, అనంతపురం, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్, అన్నమయ్య జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణలో కూడా తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణలో అక్కడక్కడ ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు మూడు రోజుల పాటు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఇటు తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే బాగా తగ్గినట్టుగా ఉష్ణోగ్రత వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఏపీలో మ్యాక్సిమం ముప్పై ఒకటి నుంచి ముప్పై నాలుగు డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలుపుతున్నారు. అటు విశాఖలో ముప్పై రెండు డిగ్రీల దాకా ఉష్ణోగ్రత నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ విషయానికి వస్తే ముప్పై ఐదు డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలుపుతున్నారు. అటు తెలంగాణలో ముప్పై ఒకటి నుంచి ముప్పై నాలుగు డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు హైదరాబాదులో ముప్పై ఒకటి డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలుపుతున్నారు. ఇదిలా ఉంటే రాగల మూడు రోజులు కూడా ఉష్ణోగ్రతలు తక్కువగా నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు వాచింగ్.